అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పకొండపాలెం వైలవ ప్రాంతంలో తుఫాను ప్రభావిత ప్రాంతాన్ని మంత్రి అనిత పరిశీలించారు. పంట నష్టపోయిన బాధిత రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. పంట నష్టంపై అధికారులు నివేదికలు సిద్ధం చేస్తున్నారని, వ్యవసాయానికి ఎన్డీఏ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు.
శారదా నుంచి అటు ఇవ్వలేదా?
పదండి సార్, పదండి సార్,
అక్కడ పెట్టుకుందాం పదండి.
పని చేయండి సార్. మండలం రాజాల అగ్రహారం ఈ గ్రామానికి సంబంధించి, అదేవిధంగా అటువైపు చూస్తే మాకు పాయకరావుపేట నియోజకవర్గం ఎస్రాయవరం ఆ మండలాలు, వీటన్నిటికీ సంబంధించి ఈ రోజు మాక్సిమం బండి అంతా కూడా నేను చెక్ చేసుకుంటూ వచ్చాము. బండి మీద నుంచి మేము కూడా ఎమ్మెల్యే గారు బండి మీద కూడా తీసుకొచ్చారు నన్ను, కలెక్టర్ గారిని, ఎంపీ గారిని అందరినీ కూడా బండి మీద తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు. అదంతా కూడా చూసుకొని వచ్చాము. ఈ బండి అనేది వీక్ అయ్యి ఇక్కడ బ్రీచ్ అనేది జరగడం జరిగింది. ఈ బ్రీచ్ ఏదైతే అంటే ఈ బ్రీచ్ ఇక్కడ జరగటానికి చాలా బ్రీచెస్ దాటుకుని, అంటే ఎక్కడ కూడా బ్రీచ్ పడకుండా చూసుకునే బాధ్యత ఇక్కడ జిల్లా యంత్రాంగం చేసినందుకు ప్రత్యేకంగా నేను జిల్లా యంత్రాంగాన్ని అభినందిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ కాకుండా ఇంక ఎక్కడ పడినా కూడా ఇప్పుడు మన వీరందరూ కూడా సుమారుగా కొత్తూరు, నారాయణపురం, అదేవిధంగా గణపవరం, సోమరింగరాజుపాలెం ఇవన్నీ ఏరియాస్ ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ మాక్సిమం బండి స్ట్రెంగ్త్ చేసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారు. Unfortunately at the same time fortunately జన ఆవాసాలు కాకుండా పొలాలు ఉన్న చోట ఇక్కడ బ్రీచ్ పడింది. దీన్ని కూడా ఇమీడియట్ గా రీస్టోర్ చేసే కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, లోకల్ మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సుమారుగా నాకు తెలిసి 2 రోజులు నిద్రాహారాలు మారి జనాల మీదకి నీరు వెళ్లకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నందుకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, సహకరించిన ప్రజలకి, జిల్లా యంత్రాంగానికి కూడా నేను అభినందిస్తున్నా. ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత సుమారుగా ఇక్కడ మనకి చూస్తే కేవలం ఈ రాజాల అగ్రహారం దగ్గర జరిగిన బ్రీచ్ వల్ల దగ్గర దగ్గర 400 ఎకరాలు ఇక్కడ ఈ రోజు పంట నష్టం కూడా జరిగింది.
మీరు చూసే ఉంటారు, నారాయణపురం ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు మీద నుంచి 4 ఫీట్ పారింది ఈ వాటర్. అయినా కూడా జాగ్రత్తగా అటు ఇటు కూడా సిమెంట్ శాండ్ బ్యాగ్స్ వేసి ప్రాపర్ గైడ్ చేసాం. ఒక్కటంటే ఒక్క వాటర్ బొట్టు కూడా ఇటు రాకుండా అంత ప్రాపర్గా 4 ఫీట్ వాటర్ని కూడా గైడ్ చేసుకుంటూ సముద్రంలోకి తీసుకెళ్ళగలిగాము. కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లమ్ మరి అది ఏర్పడటం, ఆ ఫోర్స్కి తట్టుకోలేకపోవటం, పడిపోవడం జరిగింది. అయినా కూడా మేము గత 2 రోజుల నుంచి కూడా ఈ రిస్టోరేషన్ కార్యక్రమంలో కంటిన్యూస్గా మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మేము, అలాగే ఇప్పుడు హోంమంత్రి గారు కూడా కంటిన్యూస్ ఫాలోఅప్ చేయటం, ఇందాక ఎంపీ గారు కూడా రావటం జరిగింది. అందరం కూడా మరి వీటి మీద పూర్తి కాన్సన్ట్రేట్ చేస్తాం. రేపు పొద్దున కల్లా కూడా రీస్టోర్ చేసే పరిస్థితి ఉంది. ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే మరి అనేక ప్లేసెస్లో కూడా అంతా కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాం. ఎక్కడా కూడా ఎవరికి కూడా ఏ హాని కలగకుండా చూసుకున్నాం ఈ కూటమి ప్రభుత్వం.